ఇప్పుడు నీకు ఎన్ని ఇయర్స్? 17 సంవత్సరాలు.
17.
17 సంవత్సరాలకే నువ్వు ఇంత పెద్ద నాటుకోళ్ళు అండ్ కడక్నాథ్ కోళ్ళ ఫామ్ని ఎలా రన్ చేయగలుగుతున్నావు?
నాదేం లేదన్న, అందరు మా అమ్మళ్ళు పెట్టించిర్రు, నేను చూసుకుంటూ ఉంటా అంతే.
ఓకే,
దానా నీళ్ళు వేసుకుంటా చూసుకుంటూ ఉంటా. ఇక మిగతాది వాళ్ళే చూసుకుంటారు. మొత్తం పంపించకం వాళ్ళు, మొత్తం వాళ్ళే చేస్తారు. మనం చూసుకుంటాం ఒకటి ఓన్లీ.
చూసుకుంటావు, కస్టమర్ వస్తే వాళ్ళకి ఇప్పిస్తావు.
వాళ్ళకు పట్టిస్తా అంతే.
సో ఇక్కడ ఎన్ని రకాల కోళ్ళు ఉన్నాయి?
రెండు రకాల కోళ్ళు ఉన్నాయి మొత్తం. ఒకటి నాటుకోడి, ఒకటి దేశీ నాటుకోడి అంతే.
కడక్నాథ్, దేశీ నాటు.
రెండు కోళ్ళు.
సో ఒక్కొక్క రెండు ఒకే రేటుకు అమ్ముతావా?
రెండు ఒక రేట్. పుంజేమో 800, పెట్ట 600.
పుంజు 800, పెట్ట 600. అయితే చింటూ, ఇంత పెద్ద బాధ్యత నీకు నమ్మేసి పెట్టారు కదా మీ ఇంటి వాళ్ళు, ఇది పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సంవత్సరం.
ఒక సంవత్సరంలో మొత్తం ఎంత పెట్టారా, ఇంకా తక్కువలో పెట్టారా?
మొత్తం 2900 కోళ్ళు. ఇప్పుడేమో 900 కోళ్ళు ఉన్నాయి. అంటే 2000 కోళ్ళు సేల్ చేసినాం.
ఓకే, 1 ఇయర్లో 2000 కోళ్ళు చేసావు. చిన్న కోళ్ళు తెచ్చారా పెద్దవే?
చిన్న నెల పిల్లలు.
నెల పిల్లలు తెచ్చారు. ఇప్పుడు 900 కోళ్ళు ఉన్నాయా?
900 కోళ్ళు ఉన్నాయి.
గుడ్లు పెడుతున్నాయా?
గుడ్లు పెడుతున్నాయి.
అవేం చేస్తున్నావు గుడ్లు?
గుడ్లు కొన్ని అమ్ముతున్నాం, కొన్ని పిల్లలు తీస్తున్నాం.
గుడ్డు ఎంత రేటు ఉంది?
15 రూపాయలు.
బాగానే ఉంది, రేటు కూడా బాగానే ఉంది.